SP news కి స్వాగతం. రాజమండ్రి సిటీ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో కౌంటింగ్ సందర్భంలో ఏర్పాటును ఎన్నికల కౌంటింగ్ పరిశీలకులు ఎం సుబ్రహ్మణ్యంతో కలిసి కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత పరిశీలన చేశారు. సోమవారం స్థానిక నన్నయ్య యూనివర్సిటీ ఆవరణంలో రాజమండ్రి సిటీ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో కౌంటింగ్ ఏర్పాట్లను మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్ వివరించారు. పరిశీలకులు కలెక్టర్ వెంట నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి K Dinesh Kumar, sub collector Ashutosh Srivastav తదితరులు హాజరయ్యారు.